Hi friends, welcome back to our channel Keerthi foodies and vlogs. ఈరోజు మన కిచెన్లో చేపల ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మనం తరచుగా చేపలు తినడం వల్ల ఎముకలు బలంగా తయారవుతాయి, బ్లడ్ తొందరగా ఇంక్రీజ్ అవుతుంది. ఫిష్ ఫ్రైని ఓసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎప్పుడు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట బెల్ని ప్రెస్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి paste, 1 spoon onion paste, 1 spoon ధనియాల పౌడర్ వేసుకొని మొత్తం కలిసే విధంగా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మొత్తం మసాలాలు కలిసిపోయాక సగం నిమ్మకాయ ముక్కను పిండుకొని మరొకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ మసాలాను మనం తీసుకున్న చేప ముక్కలకు మొత్తం పట్టించి 1 అవర్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. 1 అవర్ తర్వాత మనకు చేప ముక్కలు ఈ విధంగా ప్రిపేర్ అయిపోతాయి. చేప ముక్కలను ఫ్రై చేసుకోవడానికి ముందుగా ఒక కడాయి తీసుకొని కడాయిలో చేప ముక్క సగం మునిగే వరకు ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా మసాలా పట్టించుకున్న చేప ముక్కలను వీడియోలో చూపిన విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ చేప ముక్కలను ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చక్కగా ఫ్రై అయిపోతాయి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల చేప ముక్క పైన మాడిపోతుంది, లోపల ఉడకదు. చేప ముక్కలు ఫ్రై చేసుకోవడానికి కొద్దిగా టైం ప్రాసెస్ పడుతుంది. మరొక సైడుకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న చేప ముక్కలను మరొక ప్లేట్లోకి తీసుకోవాలి. చేప ముక్కలను మరొక విధంగా కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్క చేప ముక్కను ఈ వీడియోలో చూపిన విధంగా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు ఆయిల్ అనేది వేస్ట్ అవ్వదు. ఫ్రై చేసుకున్న ఆయిల్ దేనికి యూజ్ అవ్వదు. అందుకొరకు ఆయిల్ చూసి వేసుకోండి. ఈ విధంగా మరొక సైడుకు తిప్పుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత చేప ముక్కలను ప్యాన్ మధ్యలో ఒకదానిపైన ఒకటి ఉంచి ఒక 2 నిమిషాల పాటు వదిలేయాలి. అప్పుడు చేప ముక్కల్లోని ఆయిల్ అనేది బయటికి వస్తుంది. ఈ విధంగా ఫ్రై అయిన చేపలను మరొక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఈ చేపలు మరీ కొద్దిగా క్రిస్పీగా కావాలంటే అదే ప్యాన్లో మొత్తం చేప ముక్కలను వీడియోలో చూపిన విధంగా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, crispy crispy tasty tasty fish fry తయారైంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసి పక్కన ఉన్న గంట బెల్ని ప్రెస్ చేయండి. గంట బెల్ని ప్రెస్ చేయడం వల్ల మన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.